నమస్తే, welcome to D M P news. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యంతో పట్టణంలో మంచినీటి సమస్య ఏర్పడిందని, తలాపున గోదావరి నది ఉన్న మంచినీటి సమస్య తప్పడం లేదని, రానున్న వేసవికాలం దృష్టిలో ఉంచుకొని ట్యాంకర్ల ద్వారా మంచినీటిని పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని, త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన గురువారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురి మున్సిపల్ కార్యాలయంలో మంచినీటి ట్యాంకర్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పక్కన గోదావరి ఉంటుంది, అక్కడ కమలాపూర్ కాడ గుట్ట మీద ఫిల్టర్ బెడ్ ఏర్పాటు చేసిండ్రు. ఏ రోజు కూడా వాళ్ళు ఆలోచన చేయాలి. ఎక్కడ ఎట్లా ఆలోచన చేసిందంటే పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన వాళ్ళు అక్కడెక్కడ డబ్బా అక్కడ వస్తాయంటే డబ్బా అక్కడ మనం నీళ్ళు రావాలన్నట. అంత అనాలోచితమైన నిర్ణయాలతో గతంలో ప్రభుత్వాలు ప్రభుత్వాలు నడిపించారు. నేను అందుకే ముందస్తుగా ఆలోచనతోనే రెండు ట్యాంకర్ల కోసం ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకుని మున్సిపల్ నిధుల ద్వారా ఆ కొత్త ట్యాంకర్లు ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త ట్యాంకర్ చివరి అది యొక్క ఆలోచన ట్యాంకర్ల నీళ్ళు తీసుకెళ్ళడం. కానీ ప్రస్తుతము నీళ్లకు సంబంధించినటువంటి శాశ్వత పరిష్కారానికి నేను అతి రెండు మూడు మూడు నాలుగు రోజుల తర్వాత నేను కూడా ప్రతి మున్సిపల్ వార్డు లోపల అన్ని మున్సిపల్ వార్డు ప్రజలు నేరుగా నేను కలుస్తాననే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ప్రజలు ఎక్కడ కూడా మంచినీటి కోసం ఇబ్బంది పడకుండా నా శక్తి కొద్ది శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా నా బాధ్యత నిర్వర్తిస్తాననే విషయాన్ని మా ధర్మపురి మున్సిపల్ ప్రజలకు తెలియజేసుకుంటూ, ఎక్కడైనా ఏ వార్డు నుంచి అయినా కూడా నీళ్లకు సంబంధించిన సమస్య ఉన్నట్టయితే మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయండి. ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ జేసీ గారు ఉంటారు, శ్రీలత మేడం, వారు కూడా మూడు రోజుల కోసం ఇక్కడ వస్తారు, వారు కూడా నేరుగా తెలియజేయండి. ఎమ్మెల్యే గారు నాకు కానీ స్థానికంగా ఉన్న మా మిత్రులందరూ కూడా తెలియజేయాలని కోరుకుంటూ, ప్రజలు ఇక్కడ కూడా రాబోయే రోజుల్లో శాశ్వతంగా ఈ ధర్మపురి నియోజకవర్గానికి నూట నలభై గ్రామాలకు ధర్మపురి మున్సిపాలిటీకి తాగునీరు విషయంలో కూడా శాశ్వతమైన పరిష్కారం మన ప్రతిపాదన తయారు చేసి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తాననే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు అమృత్ ద్వారా ఇక్కడ నీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం, పక్కన మాతా శిక్షణ ట్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం. అవి కూడా తొందరగా పూర్తి అయ్యే విధంగా ఆ యొక్క కాంట్రాక్టర్లతో మాట్లాడి ఇంజనీర్లతో మాట్లాడి ఆ పనులు కూడా పూర్తి చేస్తాననే విషయాన్ని తెలియజేసుకుంటూ, మనకు మన ధర్మపురి మున్సిపల్ ప్రజలకు మరొకసారి శాసనసభ్యుడిగా మనవి చేసుకుంటున్నా మా కమిషనర్, ప్రజలు ఎవ్వరు కూడా నీళ్ల కోసం ఇబ్బంది పడితే బాధ్యత మొత్తము జిల్లా సంబంధించిన జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో జేసీ స్పెషల్ ఆఫీసర్ గారు, కమిషనర్ గారు, వారి సిబ్బంది బాధ్యత తీసుకోవాలి. బాధ్యత తీసుకుని అది ఒక ఆ యొక్క నీళ్ళకి సంబంధించిన సమస్య పరిష్కారం మీ పరిధిలో లేకపోతే ప్రభుత్వం పరిధిలో ఉంటే నాకు చెప్పండి, ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం చేస్తారు. అంతేగాని మనం ఏదో ఆ సమస్య వచ్చింది దాన్ని దాటేసే ధోరణి ఎవరు అధికారులు కూడా చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఇది ధర్మపురి దైవక్షేత్రము, వేలాది మంది భక్తులు వస్తారు, ఇక్కడ పిలిగ్రిమ్స్ దర్శనానికి వస్తారు. గ్రామ ప్రజలకే నీళ్లు తాగిపోయలేని పరిస్థితి గత ప్రభుత్వంలో ప్రజలు ప్రభుత్వాలు పనిచేసినాయి. ఆ దుస్థితి ఈ ప్రభుత్వంలో రావద్దని చెప్పేసి ప్రత్యేకంగా ప్రణాళిక ఏర్పాటు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారు ఐదు కోట్ల రూపాయలు ధర్మపురి నియోజకవర్గానికి ఇచ్చారు. మన అసెంబ్లీ అడిగినప్పుడు అడిగిన రిక్వెస్ట్ చేసిన ముఖ్యమంత్రి గారిని ఐదు కోట్ల రూపాయలు ఇస్తే నేను స్వయంగా నేను చెప్పిన ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కు, పబ్లిక్ హెల్త్కు అధికారులకు, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్కు మన మిషన్ భగీరథ వాళ్ళకు నూట నలభై గ్రామాలు ఎక్కడ ఇబ్బంది ఉన్నా చెప్పండి, నేను నిధులు ఇస్తానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు కమిషనర్ గారికి చెప్తున్నా, మీరు మున్సిపల్ నుంచి మీరు ఏదైతే నిధులు మీకు అందుబాటులో నిధులు పెట్టండి, అడిషనల్ ఫండ్స్ కావాలంటే కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నా. ఎక్కడ కూడా ఏ వాడలు కూడా ఏ కుటుంబం కూడా మాకు నీళ్ళ కోసం ఇబ్బంది పడుతున్నాం అనే విషయాన్ని రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అధికారులది, మనది అన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మా మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలి. ఎక్కడైనా ప్రజలకు ఇబ్బంది ఉంటే మా మా దృష్టికి తీసుకురండి, అది పరిష్కారం చేస్తాం. ఎందుకంటే మనం అందరం కలిసి ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం విషయంలో పట్ల మీరు కూడా భాగస్వాములు కావాలి, ప్రజా పాత్రికేయ మిత్రులు కూడా మాకు సూచనలు చెప్పండి మా శాసనసభ్యుడిగా నేను, ఎందుకంటే మీ కళ్ళ ముందరే ఉంటాను.